అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. అండమాన్లోని సెల్యులార్ జైలు నుంచి తప్పించుకోవటం అసాధ్యం. కానీ దానిని సాధ్యం చేసిన ఏకైక స్వాతంత్ర సమర యోధుడు బరీంద్ర ఘోష్. ఈ చర్య ద్వారా బ్రిటిష్ వారికి చెమటలు పట్టించిన బరీంద్ర ఘోష్ ఐదు జనవరి పద్దెనిమిది వందల ఎనభైన లండన్ సమీపంలోని క్రోయిడాన్లో జన్మించాడు. అయితే అతని స్వస్థలం ప్రస్తుత పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కొన్నాగర్. పంతొమ్మిది వందల ఒకటిలో ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన తరువాత పాట్నా కళాశాలలో చేరాడు. బరోడాలో సైనిక శిక్ష పొందాడు. ఈ కాలంలో బరీంద్ర ఘోష్ తన అన్న అరవింద ఘోష్ చే ప్రభావితమై విప్లవ ఉద్యమం వైపు ఆకర్షితుడయ్యాడు. ఆయన పంతొమ్మిది వందల రెండులో కోల్కతాకు తిరిగి వచ్చి జతీంద్రనాథ్ బెనర్జీ సహాయంతో బెంగాల్లో అనేక విప్లవ ఉద్యమాలను నిర్వహించటం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఆరులో అతను జుగంతర్ అనే బెంగాలీ వారపత్రికను ప్రచురించటం ప్రారంభించి జుగంతర్ అనే విప్లవ సంస్థను స్థాపించారు. బ్రిటిష్ వారిని భారత నేల నుండి తరిమి కొట్టడానికి సాయుధ మిలిటెంట్ కార్యకలాపాలకు సన్నాహాలు ఈ సంస్థను ప్రారంభించింది. వీరిద్దరూ తమ విప్లవ సంస్థలో బెంగాల్లోని యువ విప్లవకారులను చేర్చుకోవటంలో కీలక పాత్ర పోషించారు. ఈ విప్లవకారులు కోల్కతాలోని మణిక్తలాల్లో మాణిక్తలా గ్రూప్ ను ఏర్పాటు చేశారు. ఇది వారు బాంబులు తయారు చేయటం, ఆయుధాలు, మందుగుండు సామగ్రిని సేకరించేందుకు ప్రారంభించిన రహస్య ప్రదేశం. ముప్పై ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనిమిదిన కింగ్స్ఫోర్డ్ పై హత్యాయత్నానికి ఇద్దరు విప్లవకారులు ఖుదీరామ్, ప్రఫుల్లా ప్రయత్నించారు. పోలీసులు తమ దర్యాప్తును తీవ్రతరం చేసి బరీంద్ర, అరబిందో ఘోష్లను అరెస్టు చేశారు. వీరికి మొదట విచారణలోనే మరణశిక్ష విధించారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో బరీంద్రను ఇతర దోషులతో పాటు అండమాన్లోని సెల్యులార్ జైలుకు పంపారు. సెల్యులార్ జైలు నుండి బరీంద్ర విజయవంతంగా తప్పించుకున్నాడు. పంతొమ్మిది వందల పదహైదులో అలా జైలు నుండి తప్పించుకున్న ఏకైక స్వాతంత్ర సమర యోధుడు. పారిపోయి పూరిలో తలదాచుకున్న అతనిని అరెస్టు చేసి అండమాన్ సెల్యులార్ జైలుకు తిరిగి పంపారు. అతను ఐదు సంవత్సరాల పాటు ఏకాంత నిర్బంధంలో ఉన్నాక పంతొమ్మిది వందల ఇరవైలో సాధారణ క్షమాభిక్ష సమయంలో విడుదలయ్యాడు. అతను తన జ్ఞాపకాలను the story of my exiles twelve years in the Andaman పేరుతో ప్రచురించాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో అతను Pondicherry కి వెళ్ళాడు. అతను పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్ పద్దెనిమిదిన మరణించాడు.